Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ ఇంకో మంచి ఐడియా తీసుకొని వచ్చేసాను. అది కూడా ఒక గవర్నమెంట్తో అసోసియేట్ అయ్యేసి పనిచేయడానికి మనకు ఒక మంచి అవకాశం అనమాట. సో ఇదేంటంటే గవ్టెక్ అని ఒక ప్రోగ్రామ్ అనేది ఇక్కడ వీళ్ళు నడిపిస్తున్నారు. దాంట్లో డిఎంపీ అనే ఇనిషియేటివ్ అనమాట. డిఎంపీ అంటే ఏంటి అంటే డెడికేటెడ్ మెంటరింగ్ ప్రోగ్రామ్ అనమాట. సో డెడికేటెడ్ మెంటరింగ్ ప్రోగ్రామ్లో మనకి ఏంటి, మనం ఎలా వాళ్ళతో అసోసియేట్ అవ్వచ్చు అంటే అవంతా డీటెయిల్స్ కూడా ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకుంటే 1-to-1 mentorship ఉంటుంది. అది మీకు అది కూడా ఎవరితోని అంటే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో ఆ ఎక్స్పర్ట్స్ వచ్చేసి మీకు మెంటర్షిప్ ఇస్తారనమాట. సో 1-to-1 మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్కి మీరు క్వశ్చన్స్ వాళ్ళకి అడిగితే ఆ క్వశ్చన్స్కి ప్రతి ఆన్సర్ కూడా మీకు అర్థమయ్యేంత వరకు మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది వాళ్ళు ఇస్తారనమాట. అది కూడా లైవ్లో. దాని తర్వాత ప్రాజెక్ట్స్ మీద మీరు వాళ్ళతో గవర్నమెంట్తో కలిసి ఒక ప్రాజెక్ట్ మీద ఒక వివిధ రకాలైన వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ ఉంటాయి. ఆ టైప్స్లో మీరు ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్లో వాళ్ళతో కలిసి ఇక్కడ పనిచేస్తారు. అలానే ఇక్కడ మీకు only project, only government association ఇదే కాదు, మానిటరీ బెనిఫిట్, ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్ అనేది ఇక్కడ మీకు కలిగిస్తుంది. అది ఎలా అంటే ఓవర్ the 3 months మీకు 1 lakh rupees అనేది వాళ్ళు ఎవ్రీ 3 months ఒక ప్రాజెక్ట్ ఉందనుకోండి, ఆ 3 months ప్రాజెక్ట్కి 1 lakh rupees అనేది మీకు ఇక్కడ ఇస్తారు. సో 1 మంత్కి 1 lakh కాదు, 3 మంత్స్కి 1 lakh ఇస్తారు. దాని తర్వాత నెట్వర్కింగ్ ఆపర్చునిటీస్. ఇప్పుడు ఒక దగ్గర మనం పనిచేసినప్పుడు ఒక మెంటర్తో మాట్లాడినప్పుడు, అలానే ఒక ఆర్గనైజేషన్లో ఒక 100 మంది ఉంటే ఆ 100 మందితో మనకు కాంటాక్ట్స్ అనేది షేర్ చేసుకుంటాము, నెట్వర్కింగ్ అనేది అవుతుంది ఇక్కడ. సో అలానే మీ కాంటాక్ట్స్, మీ నెట్వర్క్ కూడా పెరుగుతూ ఉంటుంది. అది ఒక మంచి బెనిఫిట్ ఇక్కడ. దాని తర్వాత DMP for open source coding, product design and usability enthusiast. ఇప్పుడు ఎవరైతే ఈ ప్రోడక్ట్ డిజైన్ అండ్ కోడింగ్లో ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకు చాలా మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే ఆ స్కిల్స్ని ఇంకా ఎన్హాన్స్ చేసుకుంటారనమాట. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని ఎప్పటి వరకు మనం అప్లై చేయవచ్చు, ఇప్పుడు ఆల్రెడీ అప్లై అనేది స్టార్ట్ అయిందా, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇక్కడ చూసుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 1 May ఇక్కడ ఉంది. సో 1 Mayకి లాస్ట్ డేట్ అంటే 1 May ముందే మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో దీనికి సబ్మిషన్ ప్రిఫరెన్స్ 1 ఉంది, ప్రిఫరెన్స్ 2 ఉంది, ప్రిఫరెన్స్ 3 ఉంది. సో ఈ ప్రిఫరెన్స్ ఏంటంటే మీరు దీంట్లో ఒక 3 ప్రపోజల్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఎవరైతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి కూడా కాలేజ్లో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి ఐడియా ఉంటుంది ఎటువంటి ప్రపోజల్స్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మీరు 3 ప్రపోజల్స్ అనేది వీళ్ళకి సబ్మిట్ చేస్తే అందులో ఏంటంటే ఒకటి మ్యాండేటరీ ఉంటుంది ప్రపోజల్, ఇంకా 2 ప్రపోజల్ వచ్చేసి ఆప్షనల్. సో మీకు డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ డీటెయిల్స్ మీద మనం చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో ఏంటి అంటే మీరు 2024 ఈ డిఎంపీ ప్రోగ్రాంలో ఒకవేళ సెలెక్ట్ అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏ టెక్నాలజీ ఎంతూజియాస్ట్ అయినా ఎవరి దగ్గర అయితే స్కిల్ సెట్ ఉందో, కోడింగ్ స్కిల్ సెట్ కావచ్చు, లేదా ప్రోడక్ట్ డిజైనింగ్ స్కిల్ సెట్ కావచ్చు, ఇలాంటి స్కిల్ సెట్స్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాజెక్ట్లో అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు మినిమం ఒక 1 వీక్లో 20 hours అనేది ఆ ప్రాజెక్ట్ మీద స్పెండ్ చేయాలన్నమాట.
3 మంత్స్ వరకు ఈ ప్రాజెక్ట్ అయ్యేంత వరకు 3 మంత్స్ పడుతుంది. ఆ 3 మంత్స్ మీరు ఎవ్రీ వీక్ 20 అవర్స్ ఆ ప్రాజెక్ట్కి డెడికేట్ చేయాలి. ఎలాగైనా డెడికేషన్ అనేది ఉండాల్సిందే. దాని తర్వాత ఇప్పుడు ఎలా ఒక ప్రాసెస్, ఒక వర్క్ ఫ్లో ఎలా ఉంటుంది ఇక్కడ అంటే, ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక డిస్కార్డ్ సర్వర్ ఉంటుంది. డిస్కార్డ్ మీరు వినే ఉంటారు, గేమింగ్ ఛానల్స్ బాగా ఫాలో చేస్తారు కాబట్టి డిస్కార్డ్ అనేది మీకు తెలిసే ఉంటుంది. సో డిస్కార్డ్లో వాళ్ళ ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో మీరు ఫాలో అయిన తర్వాత ప్రాజెక్ట్స్ అనేది వాళ్ళు అక్కడ ఇస్తారు. దాంట్లో మీరు ఒక ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత 28 ఏప్రిల్కి ప్రాజెక్ట్ అనేది ఇక్కడ రిలీజ్ అవుతుంది. సో మీరు ఆ డిస్కార్డ్ సర్వర్లో యాక్టివ్గా ఉండాలి. ఒకసారి మీరు ప్రపోజల్ సబ్మిట్ చేసిన తర్వాత ఒకవేళ మీ ప్రపోజల్ కనుక వాళ్ళకి నచ్చితే అప్పుడు మీ యొక్క ఇంటర్వ్యూ అవుతుంది. ఆ పర్సనల్ ఇంటర్వ్యూలో మీ ఇంట్రడక్షన్, మీ బ్యాక్గ్రౌండ్, మీరు ఎక్కడి నుంచి చదువుకున్నారు, మీ దగ్గర ఏమేమి స్కిల్స్ ఉన్నాయి, ఇంతకుముందు ఏదైనా ప్రాజెక్ట్స్ చేశారా, ఇలాంటిది ఏదైనా హ్యాకథాన్స్లో పార్టిసిపేట్ చేశారా, ఏదైనా ఇంటర్న్షిప్స్ చేశారా, ఇలాంటివన్నీ కూడా ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే అవి ఇక్కడ చాలా బాగా పనికొస్తాయి. దాని తర్వాత సబ్మిషన్ గైడ్ లైన్స్ ఏంటి ఇక్కడ మనం చూసుకోవచ్చు. మాక్సిమం 3 ప్రాజెక్ట్స్ మనం సబ్మిట్ చేయగలుగుతాం. 3 కంటే ఎక్కువ ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ సబ్మిట్ చేయలేము. అండ్ రీసబ్మిషన్స్ అనేది అవాయిడ్ చేయాలి. రీసబ్మిషన్ అంటే ఏంటి అంటే ఒక్క ప్రాజెక్ట్ ఆల్రెడీ సబ్మిట్ చేసింది మళ్ళీ సబ్మిట్ చేయడం కాదు, అన్ని ప్రాజెక్ట్స్ కూడా యూనిక్గా ఉండాలి. ఇప్పుడు ఈ డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకున్న తర్వాత స్టైపెండ్ అనేది మనం 1 lakh over 3 months of పీరియడ్లో మీకు 1 lakh వాళ్ళు పే చేస్తారు. ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఆఫ్ కంప్లీషన్ కూడా ఇక్కడ వాళ్ళు మనకి ఇస్తారనమాట. అండ్ మెంటర్షిప్, నెట్వర్కింగ్ ఆపర్చునిటీ ఇంతగా మనం మాట్లాడాము. అలాగే access to in person meetups. So ఆన్లైన్లో జూమ్ మీటింగ్స్, గూగుల్ మీటింగ్సే కాకుండా ఇన్ పర్సన్స్ వర్క్షాప్స్ జరిగినా లేదా ఏదైనా జరిగినా కానీ ఆ కమ్యూనిటీ ఒక భాగం మీరు ఉంటారు కాబట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇన్ పర్సన్ ఒక ఫిజికల్ మీటప్స్ ఉన్నప్పుడు మిమ్మల్ని కూడా వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. తప్పకుండా అప్పుడు మీరు వాళ్ళ మీటప్స్ వెళ్ళేసి ఒక మంచి నెట్వర్కింగ్ అనేది చేయవచ్చు. అండ్ పొటెన్షియల్ ఫ్యూచర్ ఆపర్చునిటీస్ అనమాట. సో ఈ ప్రాజెక్ట్ కనుక మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారనుకోండి, ఫ్యూచర్లో మీకు ఒక జాబ్, ఒక మంచి జాబ్ వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నాయని ఈ వెబ్సైట్ ద్వారా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మనం అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనకు అప్లికేషన్ ఇక్కడ దాకా మనం చూసాం కదా. సో మనం ఇక్కడ 1 మే ముందు ఇక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఫ్రీనే. ఇక్కడ రిజిస్టర్ అని ఒక ఆప్షన్ ఉంది. ఈ రిజిస్టర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మీ ప్రపోజల్స్ ఏదైతే ఉన్నాయో మీ ప్రపోజల్స్ ఇక్కడ సబ్మిట్ చేయవచ్చు. ఇప్పటిదాకా ఆల్రెడీ 29,102 మెంబర్స్ దీన్ని సబ్మిట్ చేశారు రిజిస్ట్రేషన్స్. ఇంకా 9 రోజులు ఉన్నాయి. సో 9 రోజుల్లో మీరు ఒకవేళ సబ్మిట్ చేయగలిగితే మీరు కూడా సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ ఉందన్నమాట. సెలెక్ట్ అయ్యి ఒక మంచి ఫ్యూచర్, ఒక మంచి సర్టిఫికేట్, ఒక మంచి నెట్వర్కే కాకుండా మీకు ఒక 3 మంత్స్ పాటు ఒక ప్రాజెక్ట్కి 1 lakh rupees కూడా ఇక్కడ రన్ చేసే ఒక మంచి ఆపర్చునిటీ ఉంది. సో తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు ఇంజనీర్స్ కాదు, మీకు టెక్నాలజీలో నాలెడ్జ్ లేదు అనుకుంటే, ఎవరికైతే టెక్నాలజీలో ఇంట్రెస్ట్ ఉంది, ఎవరికైతే టెక్నాలజీలో నాలెడ్జ్ ఉంది వాళ్ళతో తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వాళ్ళకైనా ఈ వీడియో పనికొస్తుంది. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
లవ్ ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.